మొక్కజొన్న అయినప్పుడు మనం ఇక్కడ కిందికి ఉన్నాం. ఇప్పుడు ఆ తుమ్మ చెట్టు ఉందా ఇక్కడ? ఆ తుమ్మ చెట్టు అంత దూరం పోయే వరకు కనబడుతుంది డ్రోన్. ఇంకా ముందుకెళ్తే డ్రోన్ కనబడదు మనకు. కాబట్టి మనము డ్రోన్ మన కళ్ళకు కిందికి ఉండాలి. ఉంటే నీకు నీట్గా ఎంత పడుతుంది, డ్రోన్ బ్రెయిన్కు నీ బ్రెయిన్కు సింక్ అవుతుంది. లేదంటే ఇద్దరు విడిపోతారు, డివోర్స్ అవుతారు. డివోర్స్ అయిపోయినప్పుడు ఏమైనా జరగవచ్చు. ఓకేనా? ఈ మూడు అంశాలు గుర్తెట్టుకోవాలి. కండ్లకు కిందికి ఉండాలి, కండ్లకు ఎదురుగా ఉండాలి, కంటికి కిందికి ఉండాలి. మనకు కనబడేంత దూరంలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడ కరెంట్ స్తంభం ఉంది, నీకు కంటికి ఎంత దూరం అయితే కనబడుతుందో పొలము, సుధాకర్, కంటికి కనబడేంత దూరంలోనే ఆపరేట్ చేసుకోవాలి. ఓకేనా? నీకు కంటికి కనబడట్లేదు అంటే అది దాన్ని మళ్ళీ వేరే సైడ్ నుంచి తినేసేయాలి. బంద్ చేసిన, బంద్ చేసిన, బంద్ చేసినలే. గాలి మారుతుంది. అదే ఇప్పుడు కొన్ని ఇప్పుడు వచ్చిన కష్టం ఏముందంటే మనకు గాలి మారుకుంది, మన ముఖమైన మందు పడుతుంది. ల్యాండా గిమ్డా అయితే మంట సప్పరిస్తుంది. అప్పుడు కొద్దిగా చూసి కొట్టుకోవాలి, ఏం లేదు. సో విలేజ్లో ఉండే యువతకు ఒక మంచి ఉపాధి మార్గం. సో మన ఓం గరుడ తరఫున <clears throat> మనము ఫ్రీ పైలట్ ట్రైనింగ్ ఇస్తున్నాము. దాని ద్వారా విలేజ్లో ఉండే యువత ఎంప్లాయ్మెంట్కి కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి కానీ, జాబ్ పర్పస్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది ఉపాధి మార్గాలు విలేజ్లో ఉన్నాయి. మనకు సిటీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా లోకల్గానే 10 నుంచి 15 వేల రూపాయలు నుంచి 20,000 వరకు కూడా డిమాండ్ ఉంది ఈ పైలట్ జాబ్స్కు. సో డ్రోన్ ద్వారా కూడా ఉపాధి తీసుకోవచ్చు. డ్రోన్ ఒక 3.5 లక్షల నుంచి 5 లక్షల పెట్టుబడితో రోజుకు ఒక 5 నుంచి 10,000 రూపాయల మార్గం సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ అవకాశము మీకు క్లియర్ కట్గా ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తూ వీటిలో మెలకువలు, కష్టాలు, ఇన్కమ్స్ అన్నీ కూడా మేము చూపిస్తాము. సో మా ఓం గరుడ అగ్రికల్చర్ డ్రోన్స్లో జాయిన్ అయ్యి మీరు డ్రోన్ గురించి పూర్తి సమాచారం తెలుసుకోండి.